ఓం నమో భగవతే రామకృష్ణాయ. భక్తులందరికీ నమస్కారం. మాతృమూర్తులకు, వివేకానంద యువ సైనికులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నమస్కారం. శ్రీ శారదాదేవి ట్రస్టు రాయదుర్గం వారి తరపున గత పన్నెండు సంవత్సరాలుగా శ్రీ వివేకానంద స్కాలర్షిప్స్ అందిస్తుండే విషయం మీకు తెలుసు. ఈ సంవత్సరం వివేకానంద స్కాలర్షిప్స్ సెప్టెంబర్ పదకొండవ తేదీ రెండు వేల ఇరవై ఐదున అందించబోతున్నాము. ఆ వివరాలు, దరఖాస్తుల కొరకు ఆహ్వానము, అర్హత మరియు నియమాలు. ఈ వివేకానంద స్కాలర్షిప్స్ అత్యంత ప్రతిభావంతులైన, నిరుపేదలైన, ప్రస్తుతము బీటెక్, ఎంబీబీఎస్, బీ ఫార్మసీ కోర్సులు చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు మాత్రమే వర్తిస్తాయి. ధనికులకు ఇతర కోర్సులు అంటే బిఏ, బీకామ్, బీఎస్సీ మొదలైన కోర్సులు చదువుతున్న విద్యార్థులకు, అలాగే ట్రిపుల్ IT triple IT విద్యార్థులకు కూడా ఇవి వర్తించవు. రాయదుర్గం నియోజకవర్గంలో పల్లెటూర్లతో సహా రాయదుర్గం నియోజకవర్గంలో నివాసముంటున్న విద్యార్థులకు మాత్రమే వర్తిస్తాయి, ఇతర ప్రాంతాలకు వర్తించవు. ఈ దరఖాస్తులు Vivekananda scholarships September twenty twenty five కొరకు అప్లికేషన్లు ఇచ్చు తేదీలు ఆగస్టు పద్దెనిమిది, ఈ సంవత్సరమే ఆగస్టు పద్దెనిమిది నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు మాత్రమే, ఆగస్టు పద్దెనిమిది నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు మాత్రమే, ఈ ఏడు రోజులు మాత్రమే అప్లికేషన్స్ ఇవ్వబడతాయి. ఈ ఏడు రోజులు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు మాత్రమే అప్లికేషన్స్ ఇస్తారు. స్థలము ఆధ్యాత్మ ప్రచార సేవాశ్రమం. అప్లికేషన్లు ఇచ్చే స్థలము ఆధ్యాత్మ ప్రచార సేవాశ్రమము, శాంతినగర్లో B G Tilak girls high school ప్రక్కన వెలసిన ఆధ్యాత్మ ప్రచార సేవాశ్రమం శాంతినగర్. ఇక్కడే ఆగస్టు పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు వరకు, eighteenth August to twenty fourth August, ఈ ఏడు రోజులు మాత్రమే సాయంత్రం పూట మాత్రమే నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు, ఈ ఏడు రోజులు సాయంత్రం నాలుగు నుంచి ఆరు గంటల వరకు మాత్రమే అప్లికేషన్స్ ఇస్తారు. ఉదయం పూట అప్లికేషన్స్ ఇవ్వడం జరగదు. కాబట్టి ఇరవై నాలుగవ తేదీ వరకు మాత్రమే. ఇరవై నాలుగు తర్వాత అప్లికేషన్స్ ఇవ్వడం జరగదు. కాబట్టి నిరుపేదలై ఉండి అత్యంత ప్రతిభావంతులైన ప్రస్తుతం BTech, MBBS, B Pharm course చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు రాయదుర్గం పరిధిలో, రాయదుర్గం నియోజకవర్గం పరిధిలో పల్లెటూర్లతో సహా నివసిస్తుండే విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఆహ్వాని మాత్రమే. కాబట్టి భక్తులు, మిత్రులు, వివేకానంద యువ సైనికులు, ఇంతకు ముందు స్కాలర్షిప్ తీసుకున్న వాళ్ళు కూడా ఈ సమాచారాన్ని అర్హులైన నిరుపేద విద్యార్థులందరికీ చేరేలా, ఇది భగవాన్ శ్రీరామకృష్ణ శారదామాత వివేకానందుల సేవగా భావించి వాట్సప్ మెసేజ్ కూడా పంపినాము, స్టేటస్లో కూడా పెడుతున్నాము. ఈ సమాచారాన్ని మీరందరూ మీ మీ వాట్సప్ గ్రూపుల్లోనూ, ఈ వీడియోను కూడా మీ బంధుమిత్రుల గ్రూపుల్లోనూ ఫార్వర్డ్ చేసి, స్టేటస్లోనూ పోస్ట్ చేసి అధిక సంఖ్యలో అర్హులైన నిరుపేద విద్యార్థులకు ఈ సమాచారం అందేలా సేవలు అందించాలని మరీ మరీ ప్రార్థిస్తూ, భగవాన్ శ్రీరామకృష్ణులు, శారదామాత, స్వామి వివేకానందుల ఆశీస్సులు అందరిపై సదా వర్షించాలని ప్రార్థిస్తూ, ఓం నమో భగవతే రామకృష్ణాయ. జై భగవాన్ శ్రీరామకృష్ణ దేవ్ కీ జై. జై శ్రీ శారదా మాయి కీ జై. జై శ్రీ వివేకానంద స్వామీజీ కీ జై. జై శ్రీ శ్రీ భారత్ మాతా కీ జై. జై హింద్.